రఘు డయాబెటీస్ థైరాయిడ్ ఎండోకెన్ సెంటర్ మరియు హార్మోన్ సూపర్ స్పెషాలిటీ క్లినిక్ డాక్టర్ ఓరుగంటి రఘుపతి సారథ్యంలో నడుస్తున్న రఘు క్లినిక్ మిసైడ్ ఏషియన్ శ్రీదేవి మాల్ ఆపోజిట్ దేవికా డయాగ్నోస్టిక్ సెంటర్ హన్మకొండ బాల సముద్రంలో వైద్య సేవలు అందిస్తుంది వివరాల కోసం ఎయిట్ ఫోర్ డబల్ నైన్ ఎయిట్ టూ డబల్ త్రీ సిక్స్ వన్ నైన్ ఫోర్ నైన్ ఫోర్ వన్ జీరో ఫైవ్ ఎయిట్ ఫోర్ నైన్ నెంబర్లకు సంప్రదించగలరు